ఫ్రెండ్స్ చూడండి, మా ఇంట్లో ఇంకా ఎండుమిర్చి పచ్చిమిర్చితో చేశానుగా టమాటా పప్పు ఇంకా ఉంది. ఇంకా మా ఇంట్లో కొంచెం నిన్న ఒకటి వండాను, చూస్తుంటారు కానీ ఉండండి. ఇది నేను ఇప్పుడు మూత వేసి పెట్టేస్తున్నాను. మా వాళ్ళు మా ముస్లిమ్స్ ఏదైనా అనుకొని నాకు బాబా సాయిబాబా అంటే చాలా ఇష్టము. నేను నిన్న మా అక్క మనవడికి అస్సలు ఆరోగ్యం బాగలేకుంటే మా కోడలు ఫోన్ చేసి చెప్పింది, అత్తయ్య పిల్లోడికి అస్సలు బాగలేదు అత్తయ్య అని. కానీ సాయిబాబా గుడి నిన్న గురువారం కదా వెళ్ళాను ఫ్రెండ్స్. రెండు కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళాను, అక్కడ దేవుడి దగ్గర సమర్పించాను. దాంట్లో ఒక్క చుప్ప వచ్చి బాబా గుడిలో వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు తీసుకున్నారు. మూడు వచ్చి నాకు ఇచ్చేసారు చూడండి. దీంతో నేను బెల్లం వేసి బియ్యం నానబెట్టి మంచిగా ప ప్యాన్ కేక్ చేస్తాను చూడండి ఫ్రెండ్. అతుక్కోపోయింది, ఎందుకంటే ఇది పాచి పట్టిద్ది లోపల, అందుకోసం ఇలా పెట్టేస్తాను ఎప్పుడు కూడా నేను. అదే ఎప్పుడు ఇంతే, నేను కొబ్బరి చిప్పలు ఇట్లా పెట్టుకుంటాను చూడండి. అందుకోసం ఈ కొబ్బరి మా ఇంట్లో ఉండండి, ఇంకా చూపిస్తాను. ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఏమైంది, మా కోడలు వచ్చినప్పుడు మంచిగా సర్దుకుంటుంది. ఇదేమో బెల్లం, ఆనగారి బెల్లం అంటారు కదా, బాగుంది తాటి బెల్లం. ఇది అరకిలో వచ్చి నూట యాభై హండ్రెడ్. నాకు ఎంత ఇచ్చాడు, నూట ఇరవై రూపాయలకి ఇచ్చాడు. అరకిలో తీసుకున్నాను. ఇది వండేటప్పుడు చూపిస్తాను మీకు. నేను ఒక చిన్ని కట్ట తీసుకున్నాను మెంతు ఆకు. ఆ చిన్ని కట్ట తీసుకుని చిన్న గ్లాస్తో నేను పప్పు వేసుకుని నా కోసం సప్పగా వండుకున్నాను. ఒక్క ఎండిమిర్చి వేసుకుని వండుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకుని వండుకున్నాను చూడండి. ఇంట్లో రెండు బంగారు దుంపలు ఉంటే ఫ్రై చేశాను మా అమ్మాయి కోసం. ఆ ఫ్రైలో వచ్చి కొంచెం తిన్నాను, మిగతా ఉంది. ఇది మధ్యాహ్నం మనకు సరిపోయిద్ది. ఫ్రెండ్స్ మా ఆంటీ నా వైపు చూస్తుంది ఫ్రెండ్, నా నవ్వు వచ్చింది అట చూస్తుంటే. ఫ్రెండ్ నేను ఒక అరకిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. మా పక్కన అక్క వాళ్ళ చెట్టుకి చిక్కుడుకాయలు తీసుకున్నాను. శుభ్రంగా ఇది వాష్ చేసుకుని నేను ఇలా చిన్నటి ముక్కలు చించుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ చేసి సూపర్గా నేను ఫ్రై చేస్తాను. ఫ్రై చేసేటప్పుడు మీకు చూపిస్తాను. సరే ఫ్రెండ్, ఇదంతా చక్కగా నేను ఇలా తొక్కలు తీసుకోవాలా చూడండి. తొక్కలు తీసుకుని ఇలా ముక్కలు చేస్తున్నాను చూసారుగా, ఇలా చేసుకుంటాను. శుభ్రంగా ఉడకబెట్టుకోవాలా చూడండి. ఇదంతా ఉడకబెట్టుకున్నాక ఉప్పు వేసుకుని నేను కొంచెం లైట్గా ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాక మీకు చూపిస్తాను. చిక్కుడుకాయలు మంచిగా ఉడకటానికి వచ్చినాయి. ఉప్పు వేసేసాను కదమ్మా చూడు, కొంచెం మెత్తబడుతున్నాయి. ఫ్రెండ్స్ చూడండి, చిక్కుడుకాయలు కొంచెం ఇంకా ఉడకాల. ఆల్రెడీ నేను ఉప్పు వేసి పెట్టేసాను. పప్పులు ఎలా ఉన్నాయో చూద్దాము, ఎలా ఉడికినాయో. ఇంకా కొంచెం ఉడకాల, ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. ఇప్పుడు నేను మూత వేసి పెట్టేస్తున్నాను. చూడండి చిక్కుడుకాయలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
నీళ్ళన్నీ వంచేస్తున్నాను, బాగా వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చిక్కుడుగాయల్లో గోరు చిక్కుల్లో వాటర్ మంచిగా ఇలా వచ్చేస్తే ఫ్రెండ్ పసరు వాసన అనేది లేకుండా ఉంటుంది. గోరు చిక్కుడుగాయల్లో కూడా పసరు వాసన ఉంటుంది, చిక్కుడుగాయల్లో కూడా పసరు వాసన ఉంటుంది. ఉడకబెట్టుకుంటే ఆ పసరు వాసన లేకుండా బాగుంటాయి. చూడండి, ఒక ఐదు స్పూన్లు వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె కూడా మంచిగా మరగాల. దీంట్లో వచ్చి ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి ఆవాలు వేసుకుంటున్నాను. ఒకటి వచ్చి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నంగా కట్ చేసుకున్నాను. హై మీద పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఒక హాఫ్ కిలో నేను చిక్కుడుకాయలు వేసుకుంటున్నాను ఉడకబెట్టినవి. ఉప్పు వేసుకుని చూడండి, ఒక చిటికి వచ్చి నేను పసుపు వేసుకుంటున్నాను, టేస్ట్ కోసం, కలర్ కోసం, మంచి వాసన కోసం. ఒక గుప్పు నిండా నేను కరివేపాకు వేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం పోపు దినుసుల్లో పచ్చనపప్పు, సైమినపప్పు వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా, ఫ్రై చేసుకోవాలా. పెద్ద మంట మీద పెట్టుకుంటే బాగుంటాయి, తక్కువ మంట మీద పెడితే మరీ ఏమో తొక్కలేమో మెత్తబడిపోతాయి. అందుకోసం నేను పెద్ద మంట మీద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక పది చిన్నులపాయల రెబ్బలు నేను కచ్చాపక్కాగా దంచాను, దీంట్లో వేసుకుంటున్నాను. మీ వంటలక్క చిక్కుడుకాయ కూర కూడా పెడుతుంది అనుకుంటారేమో. ఆల్రెడీ నేను ఫస్ట్ మంచి మంచి వంటలే చేశాను, ఖర్చు బాగానే పెట్టాను. ఇప్పుడు కొంచెం చూసి తీస్తున్నాను, ఎందుకంటే ఛానల్ హైలైట్ అయితే కొంచెం డబ్బులు కూడా వస్తుంటాయిగా, అప్పుడు మనకి ఏ వండినా కూడా అంత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఉన్న దాంట్లోనే నేను యూట్యూబ్ చేయాలంటే నేను కూడా చూసుకొని తీసుకోవాలి వీడియోస్. అందుకోసం నా ఇంట్లో ఏమేమి వంటలు చేస్తున్నా అవన్నీ పెడుతున్నాను. ఇది అయినాక నేను మంచిగా ఒక వెరైటీ పెడతాను, చూస్తుండండి. ఇది రెడీ అయినాక మళ్ళీ ఫ్రెండ్స్ చూడండి, రెండు స్పూన్లు వచ్చి నేను కారం వేసుకున్నాను. దీంట్లో వచ్చి ఒక అర స్పూన్ వచ్చి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయలు వేసి ఉన్నాను. ఒక పాతి గ్రాములు వచ్చి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా మిక్సీ పట్టినాక చూపిస్తాను ఫ్రెండ్. ఫ్రెండ్స్ చూడండి, చూసేవాళ్ళు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. మీ వంటలక్క ఛానల్కి మరీ మరీ సపోర్ట్ చేయాలి మీరు అందరూ. నేను చేసిన వంటలని ప్రతి వంట నాకు ఒక మనిషి కామెంట్ పెడుతున్నారు పద్దాక, పప్పు మాకు రాదా, చిక్కుడుకాయ కూర మాకు రాదా, అది మాకు రాదా, ఇది రా, అన్నీ ఏ కూరకైనా ఏదో ఒకటి కామెంట్ వస్తుంది. కానీ ఆ కామెంట్ నేనేం పట్టించుకోవట్లేదు.
నేను ఆ మనిషి నా సబ్స్క్రైబరే, ఎందుకంటే నేను చెప్పను పేరు మాత్రం. అందుకోసం నేను మంచి మంచి వంటలు చేస్తానండి, చాలా సూపర్గా చేస్తాను. ఇంకా నా ఛానల్ హైలైట్ అవ్వలేదు. ఎక్కువ మనీ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తే నేను మునిగిపోతాను. అందుకోసం కొన్ని రోజులు నేను చేశాను బాగానే, కానీ ఇంకా టైం ఉంది, ఇంకా ఓవర్గా ఖర్చు చేస్తే అందుకోసం జాగ్రత్తగా ఫాలో అవుతున్నాను. మీరు మాత్రం నా ఛానల్ తప్పకుండా చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. ఎందుకంటే మీకు చాలా మంచిగా గౌరవంతోనే మాట్లాడుతున్నాను నేను. నా ప్రతి వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. ఇతను మాత్రం నా సబ్స్క్రైబరే ఫ్రెండ్స్, ఎందుకంటే పేరు మాత్రం నేను వీడియోలో చెప్పకూడదు. మీరు తెలుసుకోవాలంటే డాక్టర్ బాబు పేరులోనే ఉంది, ఒక అక్షరం చూసుకోండి. చూడండి, కొబ్బరి కారం వేసుకుంటున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. సార్ గారు మీరు కూడా చూసి లైక్ చేస్తుండండి. సార్ గారు నా కామెంట్ చేసే సార్ గారు. ఇలా కలుపుకున్నాక కొంచెం హై మీద ఒక రెండు నిమిషాలు పెట్టుకోవాలా. దీంట్లో కారం ఉప్పు కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి, సూపర్ టేస్టీగా చిక్కుడుగాయ కొబ్బరి కారంతో చాలా మంచిగా ఫ్రై చేసేసాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక రెసిపీలో వెళ్తున్నాను, నన్ను మీరు ఫాలో అవ్వండి. చూడండి, ఇది తాటి బెల్లం అంట, ఆర్గానిక్ బెల్లం అంట. నేను అరకిలో వచ్చి నూట ఇరవై రూపాయలకి తీసుకున్నాను. దీంట్లో వచ్చి నేను సగం వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంది. కొంచెం ముక్క నోట్లు వేసుకున్నాను, సగం వేసి సగం దాచి పెట్టేస్తాను. చూస్తుండండి మీ వంటలక చాలా వెరైటీగా. ఇప్పుడే నేను ఫ్రిడ్జ్లో నుంచి తీశాను. ఈ తాటి బెల్లంతో చాలా టేస్టీగా నేను ప్యాన్ కేక్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు కొంచెం కట్ చేస్తాను మీ ముందు. చూడండి, చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉంది. చూశాను, టేస్ట్ కూడా చూశాను నేను. చూడండి, రెండు చిప్పలు వచ్చి నేను కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. రెండు గ్లాసులు వచ్చి నానబెట్టిన బియ్యం వేసుకుంటున్నాను. చూడండి, ఆర్గానిక్ బెల్లం ఇలాచి వేసుకుంటున్నాను. ఇది కొబ్బరి బియ్యం మెత్తగా మిక్సీ పట్టేశాను. ఈ బెల్లం ఎంత జిగురుగా ఉందో, గట్టిగా చాక్లెట్ లాగా ఉంది. ఆర్గానిక్ బెల్లంతో నేను ప్యాన్ కేక్ వేస్తున్నాను, చాలా టేస్టీగా వేస్తున్నాను. నన్ను మీరు ఫాలో అవ్వండి. చూడండి, పిండి ఎంత చక్కగా ఎంత బాగా చిక్కంగా ఇట్టా మిక్సీ పెట్టుకోవాలా. ఇలా ఉండాల పిండి, చూస్తుంటే చాలా బాగుంది. చూడండి, ఆల్రెడీ నేను ప్యాన్కి నూనె రాసుకుని పెట్టుకున్నాను, బాగా వేడిగా ఉంది. ఇప్పుడు నేను ప్యాన్ కేక్ వేయటానికి కరెక్ట్గా ఒక్కొక్క గంటి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూస్తుండండి, ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. చూడండి, మంచిగా కాల్చుకున్నాను ఒకవైపు ప్యాన్ కేకు. ఇప్పుడు రెండు వైపు కూడా తిప్పుతున్నాను. ఒక్కొక్క రెండు నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని కాల్చుకోవాలా. ఫ్రెండ్ చూడండి, ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ మీ వంటలక్క ఎలా ఈ వెరైటీ ఎలా చేసిందో తప్పకుండా నా ఛానల్లో వెళ్ళి చూడండి. చూసేవాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం ఈ టూ వంటలక్కకి తప్పకుండా చేయండి.
మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.